Kannada star hero, popular director Upendra విలక్షణ శైలిని అటు కర్ణాటక ప్రజలతో పాటు తెలుగు ప్రజలు కూడా ఎంతో ఇష్టపడతారు. రొటీన్ కంటెంట్తో కాకుండా రా అండ్ రస్టిక్ ట్రూ క్యారెక్టర్లతో సినిమాని రక్తి కట్టించడంలో అతడు స్పెషలిస్ట్. ఉపేంద్ర నటించి దర్శకత్వం వహించిన సినిమాల సరళి పూర్తి వైవిధ్యంతో అందరినీ మెప్పించాయి. బ్యాక్కొటేషన్ సూపర్ బ్యాక్కొటేషన్ లాంటి పాన్ ఇండియన్ సినిమాని దశాబ్దాల క్రితమే తీశాడు ఉపేంద్ర. అతడి క్రియేటివిటీకి తెలుగు దర్శకుల్లోనూ అభిమానులు ఉన్నారు. ఇప్పుడు అతడు తనకు సినీరంగంలో డైలాగ్ రైటర్గా అవకాశం కల్పించిన యాక్షన్ కింగ్ అర్జున్ పై ప్రశంసలు కురిసించారు. అర్జున్ దర్శకత్వం వహించిన బ్యాక్కొటేషన్ Seetha Payanam బ్యాక్కొటేషన్ ప్రమోషనల్ కార్యక్రమంలో ఉపేంద్ర మాట్లాడుతూ, అభిమానుల కోలాహలం నడుమ ఆంధ్రా కింగ్ నేను కాదు, మీలో చాలా మంది ఉన్నారు అని అన్నారు. మీరు పిచ్చిగా సినిమా తీస్తారని అంటారు. ఈసారి ఆడియన్ని ఎలివేట్ చేసే సినిమా తీస్తాను. నేను మిమ్మల్ని ఆడియన్ వైపు చూపిస్తూ హీరోగా చూడటానికి ఒక మూవీ ప్రయత్నిస్తాను అని ఉపేంద్ర వ్యాఖ్యానించారు. నా స్కూల్ టైంలో యాక్షన్ కింగ్ అంటే కర్ణాటకలో అర్జున్ సర్. అప్పట్లో పెద్ద హిట్లు ఇచ్చారు. బ్రూస్ లీ వచ్చిన సమయంలో ఇండియాలో అర్జున్ గారు ఆయనలా పెద్ద యాక్షన్ స్టార్. కన్నడలో ఆరంభమే రెండు బ్లాక్ బస్టర్లు ఇచ్చి తరువాత ఒక సంవత్సరం గ్యాప్ తీసుకున్నారు. తరువాత తమిళంలో పెద్ద యాక్షన్ సినిమా తీశారు. నాకు అప్పట్లోనే తన సినిమాలో డైలాగ్ రైటర్గా అవకాశం కల్పించారు. ఆయన నా స్ఫూర్తి. అప్పుడు నాకు అవకాశమిచ్చిన అర్జున్ సర్ ఇప్పుడు నా అన్నయ్య కొడుక్కి అవకాశం కల్పించారు అని తెలిపారు. అలాగే వేదికపై ముఖ్య అతిథిగా విచ్చేసిన సుకుమార్ గురించి మాట్లాడుతూ, అద్భుత పాయింట్తో కమర్షియల్గా సినిమా తీసి బ్లాక్ బస్టర్లు కొట్టడమెలాగో చూపించారు. సుకుమార్ తగ్గేదేలే అని నిరూపించారు అని పుష్ప డైలాగ్తో ఉపేంద్ర రంజింపజేశారు. Seetha Payanam సినిమా గురించి ఉపేంద్ర మాట్లాడారు. ఈ చిత్రంలో ప్రేమకథ అద్భుతంగా ఉంటుంది. ఇందులో ధ్రువ ఎంట్రీ, అదే సమయంలో అర్జున్ సర్ ఎంట్రీ ఎంతో ఆకట్టుకుంటాయని కూడా తెలిపారు. Arjun Sarja కుమార్తె ఐశ్వర్య, ఉపేంద్ర సోదరుడి కుమారుడు నిరంజన్ కథానాయకుడిగా నటించారు.